Hi guys, welcome back to my channel నా పల్లెటూరు ప్రపంచం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Please support for me. ఇవి చూస్తున్నారు కదా, అవి నల్ల నువ్వులు, బెల్లం. ఇవి ఎందుకు తీసుకొచ్చానంటే మా గేదెకు ఉంది ఇంట్లో అయితే, మా ఇంట్లో పాడి గేదె ఉంటుంది. అఫ్కోర్స్ అంటే పల్లెటూరులో ఆల్మోస్ట్ అందరి ఇంటి దగ్గర పాడి గేదె అయితే ఉంటుంది, పాలిచ్చే గేదె. ఆ గేదెకి ఏమైందంటే, మా ఇంట్లో కూడా గేదె ఉంది. ఆ గేదెకి ఏమైందంటే వాతం చేసింది. ఆ గేదెకి వాతం చేసింది అని మనకెలా తెలుస్తుంది అంటే, ఆ పాలు ఇస్తుంది కదా, ఆ పాలు టేస్ట్ ఉండవు. మళ్ళీ వచ్చేసి ఆ పాలని పెరుగు చేస్తాం కదా, పెరుగు కూడా సిరిచేదుగా ఉంటుంది. అంటే సిరిచేదుగా అంటే నోట్లో పెట్టుకుంటే మనం జ్వరం వస్తుంది కదా, జ్వరం వచ్చినప్పుడు జ్వరం తగ్గిన తర్వాత నోరైతే ఏమైనా తిన్న చేదుగా అనిపిస్తుంది కదా, సేమ్ అదే ఫీలింగ్ ఉంటుంది. పెరుగైతే చేదుగా ఉంటుంది, ఏం బాగోదు. అందుకే మనం ఈ టైం వాతం చేసిన తెలిసిపోతుంది. అలాంటప్పుడు మనం నల్ల నువ్వులు బయట బజార్లో దొరుకుతాయి. అండ్ తుక్కు బెల్లం, నల్ల బెల్లం వచ్చి తుక్కు బెల్లం, మంచి బెల్లం అయినా సరే, మనం ఏదైనా సరే ఇలా కచ్చా పచ్చాగా దంచేసేసి మన గేదెకైతే పెట్టామంటే వాతం అనేది తగ్గిపోతుంది. బయట షాపుల్లో దానా కొట్లు గేదె గేదెలకు సంబంధించి ఉంటాయి కదా, అక్కడ వాత పొళ్ళని కూడా ఇస్తారు. వాటిని నీళ్ళ కలిపి పెట్టేయాలి మడ్డి కూళ్ళో కానీ. బట్ అవైతే చేదు ఉంటుందో సంథింగ్ స్మెల్ వచ్చేసి మా గేదె అయితే తాగదు. ఇంకా నేను అందుకే మా గేదెకి ఎప్పుడు వాతం చేసినా సరే నేను ఇలాగ యూజ్ చేస్తాను. నల్ల నువ్వులు బెల్లం మిక్స్ చేసి పెడతాను, లేదా కొబ్బరి బెల్లం అయినా మిక్స్ చేసి పెడతాను. అవి కొంచెం ఉన్నాయి కాబట్టి నేను చిన్న రూల్లో దంచుతున్నాను. నువ్వులైతే మనకు మెత్తగా నలిగిపోవాలన్న అవసరం అయితే ఏం లేదు. కచ్చా పచ్చాగా బెల్లంతో మిక్స్ అయిపోయి ఉండకొచ్చేట్లు ఉంటే సరిపోతుంది. చూపిస్తాను చూడండి. మనం అయితే కచ్చా పచ్చా దంచేసాం కదా, చూడండి అలా దంచేసుకోవాలి. అయితే మొత్తం కేజీ బెల్లం ఉంది, హాఫ్ కేజీ నువ్వులు ఉన్నాయి. మొత్తం ఒకే రోజునైతే నేను పెట్టను. ఈరోజు హాఫ్ సగం పెట్టి రేపు సగం పెడతాను. అవి తినకపోతే మళ్ళీ వేస్ట్ అయిపోతాయని నేను ఒకేసారి పెట్టను. చూసారు కదా, అదైతే నలిగిపోయింది. అంటే మనం మెత్తగా నలగంచలేదు, కచ్చా పచ్చాగా అయితే బెల్లం మిక్స్ అయిపోయింది. ఉండలాగా వస్తే సరిపోతుంది. చూపిస్తా చూడండి ఎలా వచ్చిందో. ఇంకా వచ్చేసి మన గేదెకు అనేది ఇలా పాలిచ్చే గేదెలు చేయడం వల్ల మన్ వన్ మంత్లీ వన్స్ మనకు మంత్లీ ఒకసారి పెట్టుకున్నా సరిపోతుంది. చూసారా, అదిగోండి ఇలా ఉండలాగా వచ్చిన తర్వాత మనం గేదెకైతే పెట్టేస్తే గేదె అయితే చాలా ఇష్టంగానే తింటుంది. బెల్లం కాదు తీపి కదా, తీపైనా తింటుంది. నువ్వులు విడిగా పెట్టడం వల్ల అది చేదు వల్ల నువ్వులైతే ఖచ్చితంగా తినదు. అందుకే బెల్లం క్వాంటిటీ ఎక్కువ ఉండేట్టు చూసుకోవాలి. హాఫ్ అని చెప్పాను కదా, ఇంక అందుకే దంచుతున్నాను. ఇంకొంచెం దంచేసి పెట్టేద్దాము. చూసారా, బెల్లం అనేది క్వాంటిటీ ఎక్కువ ఉండాలి. పావు కేజీ నువ్వులకి హాఫ్ కేజీ బెల్లం అయితే నేను యూజ్ చేస్తున్నాను. బయట కిరాణా షాపులో అయితే దొరుకుతాయి మనకి. అది చూసారా, ఇలా అయితే రెడీ అయిపోయింది మనకి. పదండి గేదెకు పెట్టేద్దాము. చూసారా, అదైతే చాలా ఇష్టంగా తినేస్తుంది, చేతిలోంచి లాగేస్తుంది. ఇంకా అందుకే నేను దానికి దాని గిన్నెలో వేసి ఇచ్చేసాను. Thanks for watching.